నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Andhra రాష్ట్రం అంతా ఒకే చర్చ అయితే జరుగుతుంది. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వస్తుందంట, విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వస్తుందంట అని చెప్పి అందరూ చర్చించుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో దాని యొక్క పెట్టుబడి $15 బిలియన్ అని చెప్పి ఏకంగా 1,88,000 పైచిలుకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఈవెన్ రూట్ లెవెల్స్లో అంటే చాలల కాడ ప్రతి చోట ఈ డిస్కషన్ అంటూ జరుగుతుంది. ఈ క్రమంలో nara lokesh గారు నిన్న పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్లో వైసీపీ వారికి నెత్తిన ఒక బాంబు అంటూ వేశాడు. ఇంకా రాష్ట్ర ప్రజల నెత్తిన పాలు పోసినట్టు ఒక శుభవార్త అంటూ చెప్పినాడు. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, నవంబర్లో ఉంది అసలు సిసలైన సినిమా అని చెప్పి nara lokesh గారు ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యవహారం చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. జగన్తో డేంజర్, వైసీపీ వల్ల అంతా విధ్వంసమే. ఏకంగా 700 కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నాడు, రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదు. మేము వచ్చాకే పరిశ్రమలు తెచ్చాం. ఇది ట్రైలరే, అసలు సినిమా ముందుంది. నవంబర్లో మరిన్ని శుభవార్తలు, బుల్డోజర్లతో మంచి పనులు చేయొచ్చు, మంత్రి nara lokesh సంచలన వ్యాఖ్యలు. మొత్తం మీద నేను చెప్తాను ఏంది, వైసీపీ కాలంలో మొత్తం విధ్వంసమే. ఈవెన్ మనం అందరూ గుర్తు చేసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ తీసుకురావడం వల్ల ఎకో సిస్టమ్ మొత్తం డెవలప్ అయింది. అంటే బిజినెస్ పరంగా హైదరాబాద్ కేంద్రంగా మొత్తం తెలంగాణ కూడా డెవలప్ అయింది. ఈ క్రమంలో మరో రాష్ట్రం అయిన తర్వాత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రానికి మొట్టమొదటి సీఎం అయిన తరహాలో కూడా ఏం చేశాడు, కియా కంపెనీ తీసుకొచ్చాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పలానా కంపెనీ తీసుకొచ్చాడా అని ఒక క్వశ్చన్ మార్క్ పెడితే ఎవ్వడికి ఏమి గుర్తురాదు, ఒకటే విజువల్ గుర్తొస్తుంది. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో తృప్తిగా సంతృప్తిగా ఒక మాట అంటూ చెప్పినాడు. బహుశా ఎవ్వరు ఊహించుండ్రు మన పులివెందులకు కూడా చేపల మార్కెట్లు వచ్చాయని అని చెప్పి. అది ఎవరు మర్చిపోయినటువంటి విషయం. దాన్ని గర్వంగా చెప్పుకోవాలా, దాన్ని సోషల్ మీడియాలో వేసుకొని మాకు కంపెనీలు వచ్చాయని చెప్పుకోవాలా అని చెప్పి ఏమైనా వైసీపీ వాళ్ళే బాధపడినటువంటి సంఘటనలు ఆ రోజు మనం చూసాం. ఇంకా అప్పట్లో IT మినిస్టర్గా ఉన్నటువంటి అంటే గుడ్డు అమర్నాథ్ అంటే బాగా ప్రసిద్ధిగాంచినాడు. ఆయన లాస్ట్ మూమెంట్లో ఏదైతే ఎలక్షన్స్కి ఒక సంవత్సరం ముందు గ్లోబల్ సమ్మిట్ అని పెట్టి ఒకటి పెట్టాడు. పెట్టినప్పుడు అక్కడ ఎవరెవరినో బయట నుంచి వ్యాపారస్తులు వస్తారు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వస్తారని అందరూ అనుకున్నారు. సరే, అయిపోయిన తర్వాత కూడా అంటే ఆ సమ్మిట్ అయిపోయిన తర్వాత కూడా ఆయన ఒక క్వశ్చన్ అడిగినారు, ఎవరు మీడియా వాళ్ళు, ఇక్కడికి వచ్చేటువంటి ఒక పెద్ద కంపెనీ పేరు చెప్పమంటే ఆయన భుజాలు దండుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈవెన్ ఆ సమ్మిట్లో మధ్యాహ్నం భోజనం సమయంలో వాళ్ళు కొట్లాడుకున్నారు, ఏది ఆ కోడిగుడ్ల కోసం బొప్పట్ల కోసం. మొత్తం ఈ డైరెక్షన్ మొత్తము గుడ్డు అమర్నాథ్కి మాత్రమే చెందింది. ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి ఏ IT minister కూడా ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఈ యొక్క సమ్మిట్లు నిర్వహించినటువంటి దాఖలాలే లేవు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ కూడా రాలేదు, కానీ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉండేదానికి 700 కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్ అంటూ కట్టుకున్నాడు. వైసీపీ నేత జగన్తో రాష్ట్రానికి ప్రమాదం ఉందని, ఆయన పాలన అంతా విధ్వంసమేనని మంత్రి nara lokesh గారు అన్నారు. చరిత్ర సృష్టించాలన్నా తిరగరాయాలన్నా కేవలం చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని తెలిపారు. ఉండవల్లి నివాసంలో బుధవారం ఉదయం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 700 కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నాడని, రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదని, మేము వచ్చాకే టీసీఎస్, ఏఎన్ఎస్ఆర్, సత్వా వంటి ఎన్నో పరిశ్రమలు తెచ్చామని, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తున్నామన్నారు. ఈరోజు IT మంత్రిని పెట్టుబడుల గురించి అడిగితే కోడిగుడ్డు కథలు చెబుతున్నారని ఎదేవా చేశారు nara lokesh గారు. ఈయన చెప్పినట్టు అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తున్నారు అంటే కర్నూలుకి ఈరోజు ఈవెన్ నరేంద్ర మోడీ గారు కూడా వస్తున్నారు, అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అంటూ చేపడుతున్నారు. విశాఖ IT కంపెనీల ప్రతినిధులు కేవలం బస్సులు వేయమంటే అది కూడా చేయలేకపోయాడని, మేము వచ్చిన వెంటనే బస్సులు వేశామన్నారు. ఆయనకు డేటా సెంటర్ల గురించి ఏం తెలుసు? విశాఖలో వైసీపీ హయాంలో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ పెట్టారని, అప్పుడు కంపెనీ పేర్లు అడిగితే ఒక్క పేరు చెప్పలేకపోయారన్నారు. మేము కూడా వచ్చే నెలలో పార్ట్నర్షిప్ సమ్మిట్ పెడుతున్నామని చెప్పి nara lokesh గారు అయితే చెప్పారు. అంటే నవంబర్లో పెడుతున్నామని చెప్పి ఆయన ఏదైతే మాట అన్నాడో ఆ మాట చెప్తున్నాడు. అయితే సమ్మిట్ కోసం ఆగకుండా వేగంగా ముందుకు వెళ్తున్నామన్నారు. గూగుల్ సంస్థ 5 ఏళ్లలో $15 బిలియన్ పెట్టుబడి పెడుతుందని, వారికి డేటా సెంటర్ పాలసీ ప్రకారం క్యాపిటల్ సబ్సిడీ ఇస్తామన్నారు. ఏపీఈఆర్సీ నిర్ణయించిన టారిఫ్పై విద్యుత్ సబ్సిడీ ఇస్తామన్నారు. ఇంకా దీనిపైన ఒక పెద్ద చర్చ అంటూ జరుగుతుంది. గూగుల్ కంపెనీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ విద్యుత్తుకు సంబంధించి మన రాష్ట్రం నుంచి అధికంగా మనం పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది అని చెప్తున్నారు. ఈ గూగుల్ వారు ఏదైతే $15 బిలియన్ల పెట్టుబడి పెడుతున్నారో దాంట్లోనే దీనికోసం ఒక 10 నుంచి 15% విద్యుత్ కోసం వాళ్ళు కేటాయించుకున్నారు, వాళ్ళ విద్యుత్ వాళ్ళు సమకూర్చుకుంటున్నారు. దాన్ని ఎవరు మర్చిపోద్దు. అది తెలియకుండా వైసీపీ వాళ్ళు ఈరోజు ఏదేదో వాకలు చేవాకలు పేలడం అనేది తప్పు. చంద్రబాబు 2014 నుంచి 2019 నడుమ India largest automotive FDI Kia తెచ్చారు. ఇప్పుడు ఆ చరిత్రను తిరగరాస్తున్నాం. India single largest FDI investment in history. ఏపీలో గూగుల్ $15 బిలియన్ పెట్టుబడి పెడుతుంది. అంటే హిస్టరీ క్రియేట్ చేయాలన్నా హిస్టరీ రీక్రియేట్ చేయాలన్నా కూడా కేవలం నారా చంద్రబాబు నాయుడికే చెల్లుతుందని చెప్పి nara lokesh గారు అయితే మరోసారి ఉద్ఘాటించారు. అమెరికా వెలుపల గూగుల్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఇది. అనేక దేశాలు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి ఏపీకి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ వల్ల పెట్టుబడి పెట్టగలం, ఇబ్బంది ఉండదని గ్రహించి వారు రాష్ట్రానికి వచ్చారు అని మంత్రి nara lokesh గారు అయితే చెప్పారు. nara lokesh గారు అయితే మాత్రం ఒక సంవత్సరం నుంచి గూగుల్ కంపెనీతో అనేక చోట్ల అవకాశం దొరికిన ప్రతి చోట ఈయనే అక్కడికి పోయి వెంబడించి వాళ్ళతో చర్చోపచర్చలు జరిపి ఆ గూగుల్ని ఇక్కడ తీసుకురాగలిగినాడు. ప్రపంచంలో అమెరికాకు వెలుపల ఇన్ని దేశాలుంటే అత్యంత అంటే గూగుల్ పెట్టేటువంటి అత్యంత భారీ పెట్టుబడి కేవలం ఆంధ్ర రాష్ట్రానికి దక్కిందంటే కేవలం nara lokesh గారి యొక్క కష్టమే. ఇది ఎవరూ మర్చిపోకూడదని నేనైతే విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.